హాయ్ అండి, ఈ రోజున్న సెకండ్ హ్యాండ్ మొబైల్స్ ఒకసారి చూడండి. టోటల్గా మొత్తం కూడా బాక్స్ ఉన్న మొబైల్సే, ఒక్కటి కూడా బాక్స్ లేకుండా అయితే మన దగ్గర లేదు. ప్రతి ఒక్కటి కూడా నీట్గా. ఐఫోన్స్ చూడండి, 13 128 GB 34,000 రూపాయలు, 88% బ్యాటరీ హెల్త్ ఉంది. 14 plus 128 GB 86% battery health ఉంది, 40,000 రూపాయలు. iPhone 13 Pro Max 95% battery health ఉంది, వారంటీ కండిషన్ ఉంది, 60,000 రూపాయలు. సో ఐఫోన్ 13 93% బ్యాటరీ హెల్త్ ఉంది, 35,000 రూపాయలు. ఇంకా ఐఫోన్స్ మట్టికి ఈ నాలుగే ఉన్నాయి. తర్వాత వచ్చేసరికి వివో, ఇక్కడ చూసుకున్నట్లయితే వివో చూడండి, Vivo V40 8 GB 128, V40 8 128, V40 Pro, sorry V40నే 8 128, V40 12 512. So మూడు అయితే ఉన్నాయి ఇక్కడ, V40లే మూడు కూడా. V29 8 GB 128, Y200e 8 GB 128, Motorola G34 8 GB 128, just 1 month phone. ఇది వచ్చేసరికి డ్యామేజ్ ఉంది ఫోను, డిస్ప్లే ఇక్కడ చూసుకోండి, మొత్తం నీట్గా ఉంది. మోటరోలా E7 power 3,000 రూపాయలకు వస్తుంది. టచ్ మొత్తం నీట్ వర్క్ చేస్తుంది, ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. ఇక్కడ డ్యామేజ్ ఉంది చూడండి, ఇక్కడ మొత్తం కూడా నీట్గా ఉంది, బాక్స్ చార్జర్ అన్నీ ఉన్నాయి. ఇదండి Samsung A05 5999, 4 GB 64 GB. Samsung A03s 4 64 7999. ఇది 4G, ఇది 4G, ఇది 4G, ఇది 4Gనే. Vivo Y20 SE, V20 SE 8 GB 128 7999. ఇది 5G, ఇది ఒక్కటి 4G అండి, చూపిస్తాను. ఇది 4G. Samsung F12 4 GB 64 GB 7999. ఈ రెండు 5Gలే. ఇది జస్ట్ ఒక 15 నుంచి 20 రోజుల్లో ఫోను. దీని డేట్లు అన్నీ కూడా వారంటీ స్లిప్స్ అన్నీ ఉంటాయి. Y28s 6 GB 128, Y28 6 128. ఇది 10,000, ఇది 12,000, ఇది 6 128, ఇది 6 128. ఇది ఒక 4 మంత్స్ 5 మంత్స్ అయింది. ఇది వచ్చేసరికి జస్ట్ ఒక 20 డేస్ బిలో. ఇది ఒకటి 4G చూడండి ఎంఐలో. Redmi Note 11 Pro 8 GB 128 9,000. Redmi 13C 6 128 9,500. Oppo F27 Pro Plus 22,000, 8 GB 128. ఇక్కడ ఒక 3 ఫోన్స్ ఉన్నాయి చూడండి. ఒప్పో A78 మూడు కూడా చాలా నీట్ కండిషన్ ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడండి, 11,500. తర్వాత ఒప్పో బాక్స్ ఓపెన్ చేసి మొత్తం నీట్గా చూపిస్తా. Oppo Reno 8, 8 GB 128 అండి. ఇక్కడ చిన్న డ్యామేజ్ ఉంది చూడండి బ్యాక్ డోరు, ఇది ఒక్కటే దీని ప్రాబ్లం, మిగతాదంతా నీట్గా ఉంది. జస్ట్ 12,000. దీనికి మంచి ప్రైస్ ఇస్తే ఎవరికైనా కావాలంటే తీసుకోండి. Note 13 Pro 8 GB 128 16,000. F23 Oppo 8 256 13,000. Nord CE 2 12 256 13,000. 11R 8 128 23,500. 13C 8 256 11,500. ఇది ఈరోజు highlight phone. Oppo Reno 10 Pro Plus కెమెరాలో దీనంత మించింది, దీనంత ఇది కానీ ఏది లేదు. మనకి ఈరోజు అయితే వచ్చింది 12 256 21,000. Oppo sorry OnePlus 10 Pro Note OnePlus 10 Pro 8 128 22,000, 60,000 చిల్లర ఉంటుంది ఫోను, బ్రహ్మాండంగా ఉంటుంది ఫోన్ అయితే. 9RT 8 128 17,000. So మన దగ్గర ఉన్న సెకండ్ హ్యాండ్ ఫోన్స్ ఇవే. చాలా నీట్ కండిషన్ ఉన్నాయి అండ్ చాలా బాగున్నాయి. ఎవరైనా కావాలనుకుంటే మన స్టోర్కి వచ్చి చూసి చెక్ చేసుకొని తీసుకోవచ్చు, లేదా కొరియర్ చేయమంటే కొరియర్ చేస్తాం. కొరియర్ చేయించుకున్న వాళ్ళకి నెల రోజులు వ్యారంటీ ఉంటుంది. నెల రోజుల టైంలో ఏదైనా మొబైల్ ప్రాబ్లం ఉందంటే రిటర్న్ తీసుకుంటాం. మీరు వచ్చిన తర్వాత చెక్ చేసుకుని 2 or 3 డేస్లో మీరు కన్ఫర్మేషన్ ఇస్తే రిటర్న్ తీసేసుకుంటాం, ఇబ్బంది అయితే లేదు. చాలా నీట్గా ఉంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే మా దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. క్యాష్ ఆన్ డెలివరీ కోసం అయితే అసలు మాకు కాల్ చేయొద్దు, క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. మా అడ్రస్ తెలుసు కదా మీకు, సురేంద్ర మొబైల్స్, ఆళ్లగడ్డ, నంద్యాల జిల్లా. Thank you.